అందరికీ నమస్కారం. మన అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర grace hands trust తరపున ఉచిత అంబులెన్స్ సర్వీసు ప్రారంభించాము. ప్రతి నిరుపేదలకు, దిక్కులేని వారికి, అనాథులకు 24 గంటల్లో అందుబాటులో వారికి సేవలు అందిస్తూ ఉన్నాం. అంబులెన్స్ లో అనాథ శవాలను తీసుకెళ్లి దానం చేస్తూ ఉన్నాం. అలాగే గర్భవతులకు, వికలాంగులకు, డబ్బులు లేని నిరుపేదలకు వారికి కూడా మా వంతు మానవ దృక్పథమైనటువంటి మనసుతో, సేవా దృక్పథంతో వారికి సేవలు అందిస్తూ ఉన్నాం. మన రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఈ ఉచిత అంబులెన్స్ అనేది అక్కడ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ అంబులెన్స్ సేవల్ని వినియోగించుకోవాలని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఈ అంబులెన్స్ యొక్క ఫోన్ నెంబరు మీకు తెలియజేస్తూ ఉన్నాం. 9951178831 మొదటి నెంబరు. రెండవ నెంబరు 7416760596. ఈ రెండు నెంబర్లని మీరు కాంటాక్ట్ అయ్యి కాల్ చేస్తే ఎంత రాత్రి అయినా, ఎంత టైం అయినా మిమ్మల్ని రిసీవ్ చేసుకొని హాస్పిటల్ అడ్మిషన్ చేయడం జరుగుతూ ఉంది. మానవత్వంతో, సేవా దృక్పథంతో ఈ సర్వీసులు ప్రారంభించాం. అందరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతూ ఉన్నాం.